అందరికీ హాయ్ అండి. ఈరోజు అయ్యప్ప స్వామి వారికి 18 రకాల ద్రవ్యములతో అభిషేకం అయితే ఇక్కడ చేస్తున్నారండి. మన పెడన శివాలయం ప్రాంగణంలో అయ్యప్ప స్వామి వారి దేవస్థానం నందు ఆ 18 రకాల అభిషేకములను మనం చూద్దామండి.
పాలాభిషేకం స్వామికే, పాలాభిషేకం స్వామికే, పాలాభిషేకం స్వామికే, పాలాభిషేకం స్వామికే, నెయ్యాభిషేకం, నెయ్యాభిషేకం, తేనాభిషేకం, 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 చక్కెరాభిషేకం, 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 చక్కెరాభిషేకం.
అభిషేకం
స్వామికే, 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 విభూతాభిషేకం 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 పసుపాభిషేకం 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 తిరుకాభిషేకం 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 పండ్లాభిషేకం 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 కనకాభిషేకం కనకాభిషేకం కనకాభిషేకం.
చందనాభిషేకం చందనాభిషేకం చందనాభిషేకం. స్వామికే, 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 స్వామికే,
పూలాభిషేకం, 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 పూలాభిషేకం.
స్వామికే, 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 స్వామికే.
18 రకాల అభిషేక ద్రవ్యములతో అయ్యప్ప స్వామికి అభిషేకం చేశారండి. ఇక చివరిలో వచ్చేసి అందరికీ కూడా హారతి ఇస్తున్నారు. ఈ వీడియో యొక్క ఫుల్ వీడియో లింక్ కింద ఇస్తున్నా, క్లిక్ చేసి చూడండి.